మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream Media. So జనరల్గా డయాబెటీస్, షుగర్ వ్యాధి చూస్తే ఇద్దరు ఉంటే ఒకరికి ఖచ్చితంగా షుగర్ వ్యాధి ఉంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు ఇది ఇంతలా పెరిగిపోయింది? అయితే కొత్తగా మందు వచ్చింది మౌంజారో ఇంజెక్షన్ అని. సో దాన్ని తీసుకుంటే డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు అంటున్నారు. అయితే ఇది ఎవరికి ఇస్తారు? సో దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? దీని గురించి డాక్టర్లు ఏం చెప్తున్నారు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Chaitanya Challa ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా చూస్తే డయాబెటీస్, షుగర్ వ్యాధి ఎవరిని అడిగినా సరే ఒక పది మంది తీసుకుంటే దాంట్లో ఏడెనిమిది మంది అయినా చెప్తారు మాకు షుగర్ ఉంది అని. అంటే ఇంతలా ఎందుకు పెరిగిపోయింది ఇది?
అమ్మ, ఇప్పుడు డయాబెటీస్ అంటే ఏంటి? డయాబెటీస్ అంటే బాడీ షుగర్ లెవెల్ నార్మల్ కన్నా ఎక్కువ ఉంటాం. నార్మల్ అంటే ఎంత? Less than hundred normal. One hundred to one twenty six pre diabetes, అంటే డయాబెటీస్ రావచ్చు, అంటే జాగ్రత్త పడండి. వన్ ట్వంటీ సిక్స్ లేదా దానిపైన ఉంటే డయాబెటీస్. సో నేను త్రీ మంత్స్ బాగానే ఉంది, నా ఫాస్టింగ్ షుగర్ వన్ ఫార్టీయే కదా అంటే మీకు డయాబెటీసే ఉంది. సో డయాబెటీస్ మనం ఎట్లా చెప్తాము? Fasting sugar one twenty six లేదా పైన, లేదా three month sugar H B A one C six point five లేదా పైన, లేదా మీకు సింప్టమ్స్ ఉన్నాయి, వెయిట్ పెరిగిపోతున్నారు, తగ్గిపోతున్నారు, స్కిన్ మీద డార్క్నెస్ వస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, వెయిట్ పెరిగిపోతున్నారు, ఎక్కువసార్లు తినాలని, ఎక్కువసార్లు ఆకలని, ఎక్కువసారి ఒంటేలకి వెళ్ళాలని, పాలిడిప్సియా, పాలిఫేజియా ఇవి ఉన్నాయి. ప్లస్ మీకు ఏదో ఒక టైంలో random blood sugar two hundred పైన ఉండి ఈ లక్షణాలు ఉంటే డయాబెటీస్. మూడు ఉండే అవసరం లేదు, ఈ మూడులో ఏదో ఒకటి ఉంటే చాలు.
ఎస్.
సో చాలా మంది ఏంటంటే అండి, త్రీ మంత్స్ షుగర్ సెవెన్ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది, నైన్ ఉంటుంది, అంటే త్రీ మంత్స్ కంట్రోల్ లేదు. కానీ రేపు ఫాస్టింగ్ షుగర్ చెక్ చేస్తున్నామంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్ తినరు, డిన్నరు తినరు, ఏమీ చెయ్యరు, ఒక రెండు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు నడిచేసి టెస్ట్లో హండ్రెడే చూసారు డాక్టర్ గారు నాది హండ్రెడ్. ఇది they are cheating themselves. That the first we should not do. So diabetes India అమ్మ is the diabetes capital of the world. There are more diabetics in India than anywhere else in the world. Of India, Hyderabad city has the most and majority number of diabetics patient. So Hyderabad ఎందుకు, మెడ్రాస్ కాదు, బాంబే కాదు అంటే మన లైఫ్ స్టైల్, లేట్గా లెగవడం, biryani, late night being awake, sleep cycle is abnormal. So diabetes sugar పెరగడం వల్ల, కానీ షుగర్ పెరగడం ఉట్టి మీ ఫుడ్ హ్యాబిట్స్ వల్లే కాదు, స్లీప్ లేకపోవడం వల్ల కూడా స్ట్రెస్ హార్మోన్ లెవెల్ పెరిగి స్ట్రెస్ హార్మోన్ షుగర్ని లేపుతుంది. వన్, ఇంట్లో స్ట్రెస్, వర్క్లో స్ట్రెస్, లైఫ్ స్టైల్ అనేది కూడా స్ట్రెస్, ఎక్కువ తాగడము, టైంకి తినకపోవడము, తినకపోవడం కూడా will eventually cause elevation of sugar only అమ్మ.
Yes doctor గారు.
ఇష్టం వచ్చినట్టు చేయడము, ఆల్కహాల్ అబ్యూస్, స్మోకింగ్, ఇవన్నిటితో స్ట్రెస్ ఇది పెరుగుతుంది.
హ్మ్.
నిద్ర లేకపోవడం కూడా one of the bigger reasons.
హ్మ్.
So diabetes genetic కదా, మా ఫాదర్కి లేదు, నాకు ఎట్లా వచ్చింది? వెరీ కామన్ క్వశ్చన్ అందరంట. మీ ఫాదర్ వరకు లేదు, కానీ మీ లైఫ్ స్టైల్ వల్ల మీ దగ్గర మొదలయ్యి మీ నుంచి మీ ఫ్యామిలీకి వెళ్తుంది. సో ఎక్ ముందు లేదు అంటే మీ నుంచి మొదలవ్వచ్చు కదా.
హ్మ్.
మా గ్రాండ్ ఫాదర్కి లేదు, మీ ఫాదర్ నుంచి మొదలవ్వచ్చు. మీకు లేదు, మీ ఫాదర్కి లేదు, బట్ మీ చిల్డ్రన్కి మీరు ఇష్టం వచ్చినట్టు తినిపిస్తూ, చాక్లెట్లు బాగా తినిపిస్తూ, పిల్లలకి స్క్రీన్ టైం ఇచ్చి రాత్రంతా లెగ్సి ఉండడము, పొద్దున పడుకోవడము. ఎయిట్ అవర్స్ పడుకుంటే సరిపోదమ్మా, ఎయిట్ అవర్స్ నైట్ టైంలో పడుకుంటే కరెక్ట్. కొంతమంది ఇప్పుడు అన్ఫార్చునేట్లీ IT jobs పొద్దున ఎయిట్కి ఇంటికి వచ్చి పడుకుంటారు. ఎయిట్ అవర్స్ పడుకున్నా eight hours in the morning is not eight hours in the night.
హ్మ్.
You are supposed to sleep in the night. Your body is designed to sleep in the night. So అది చేయకపోవడం వల్ల కూడా చిల్డ్రన్ని బాగా తినిపించడము. ఇప్పుడు మీరు ఎల్కేజీ ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా లావుగా ఉంటున్నారు, excess weight.
హ్మ్. హ్మ్.
That is going to be future diabetes. So don't over feed your children. చిల్డ్రన్కి food ఉంది కదా ఎక్కువ తింటాం తిన్ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే సొసైటీలో ఫిట్గా సన్నగా ఉంటే ఏంటి నీకు జబ్బు ఉందా అన్నట్టు అడుగుతారు.
అవును డాక్టర్ గారు. హ్మ్.
కానీ లావు ఉంటే బాగా న్యూట్రిషన్ కాదు, ఉల్టా అంటే లావు ఉండేదే ఫ్యూచర్లో stress, insulin resistance, diabetes, heart problem, kidney problems, B P problems అన్నీ లావు ఉండే వాళ్ళకే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎక్సర్సైజ్ చేయకపోవడం వన్ మోర్ బిగ్ రీజన్ అమ్మా. సో చాలా మంది మేము చూస్తాం టైం లేదు అండ్ టైం మీకో మీరు బతికేది ఎవరి కోసం అమ్మ?
హ్మ్.
మీ పక్కన అతని కోసమా, మీ ఎంప్లాయీ కోసమా, మీ కంపెనీ ఓనర్ కోసమా? మీరు బతికేది మీకోసం.
యాహ్!
మీకోసం మీరు టైం చేసుకోకపోతే పక్కన వాళ్ళ కోసం టైం ఎందుకు చేస్తున్నారు? That is silly silliness the way of talk.
yeah!
So ఇదమ్మా ఈ మాంజారో అనేది ఒక బ్రాండ్ నేమ్, కెమికల్ పేరు టిర్జిపిటైడ్.
హ్మ్.
ఇది వచ్చి ఇండియన్ మార్కెట్లో ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుందమ్మా.
హ్మ్.
We are using it, we have very good results.
హ్మ్.
Results బాగున్నాయి. సి టిర్జిపిటైడ్ అనే కెమికల్ ఎవరికి డిజైన్ చేశారు?
హ్మ్.
Diabetic patients who are overweight.
హ్మ్.
ఉట్టి డయాబెటీస్కి వాడము, ఉట్టి ఓవర్ వెయిట్కి వాడము. బట్ ఇప్పుడు latest indications can be used for obesity also. So in general ఇది ఎట్లా పనిచేస్తుంది? సో ఏది బాడీలో పనిచేయాలన్నా ఆ కెమికల్ బాడీలో ఒక యానలాగ్ లాగా పనిచేయాలి. దీనికి two types of action, G L P one action or G I P one action.
హ్మ్.
సీమాగ్లూటైడ్కి జిఎల్పి మాత్రమే.
హ్మ్.
సో వెయిట్ లాస్ ఎక్కువ అవ్వాలి అనుకునే వాళ్ళు డయాబెటీస్ కూడా ఉంటే tirzepatide chemical will work better.
హ్మ్.
ఇది ఎట్లా పనిచేస్తుంది? Two ways, G L P or G I P. ఒకటి ఏంటంటే ఫుడ్ని స్టమక్లో ఎక్కువసేపు ఉంచుతుంది. సో ఫుడ్ స్టమక్లో ఎక్కువసేపు ఉంటే ఫుడ్ స్టమక్లో ఉండే ఎంజైమ్స్ ఫుడ్ని డైజెషన్ బాగా చేసేసి బ్రేక్ డౌన్ అయిపోతుంది. రెండోది ఏంటి, ఇన్సులిన్ యాక్టివిటీని పెంచుతుంది. ఇన్సులిన్ అమౌంట్ని పెంచదు, ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఒక్క ఇన్సులిన్ యూనిట్ ఇంకా బాగా పనిచేసేటట్టు చేస్తుంది. సో ఫుడ్ స్టమక్లో ఎక్కువ ఉంది కాబట్టి బ్రెయిన్కి ఏమనుకుంటుంది, అమ్మ ఫుల్ ఫుడ్ సరిపోయింది, ఆకలి తగ్గిపోయింది. సో అట్లా. సో సైడ్ ఎఫెక్ట్ ఏంటి, ఫుడ్ స్టమక్లో ఎక్కువసేపు ఉంటే ఫుడ్ ఫుల్నెస్, నాసియా, వాంతులు, అప్పుడప్పుడు loose motions, very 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 రేర్గా ప్యాంక్రియాటైటిస్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ రావడం, ఇంకా very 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 రేర్గా మెడులరీ క్యాన్సర్ తయారు. సో ఇవన్నీ వస్తున్నాయా లేదా అని చూసుకునే మనం మొదలు పెడతాం. సో ఇప్పుడు కొంతమంది అనుకుంటుంటారు ఆల్రెడీ అమ్మో క్యాన్సర్ వచ్చేస్తుంది వాడకూడదు. లేదు, అట్లా తప్పు. స్కాన్ చేసుకోవాలి, థైరాయిడ్ స్కాన్ చేసుకుని థైరాయిడ్ స్కాన్లో నాడ్యూల్ గడ్డ లేదు అంటేనే మేము మొదలు పెడుతున్నాం. And every six months one year check చేసుకోవాలి. ఏం లేదంటే మీకు బెనిఫిటే కదమ్మా, life improves, quality of life improves.
Doctor గారు, ఈ మౌంజారో ఇంజెక్షన్ అంటే ఎన్నాళ్ళకు ఒకసారి ఇవ్వాలి?
అమ్మ Mounjaro injection weekly one dose అమ్మ. It starts at two point five mg, maximum is fifteen mg per week. So మీకు వయల్ వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ ఎంజీ వయల్ వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ వాడి పడేస్తాం, ఫైవ్ ఎంజీ వాడతాం పడేస్తాం. Five mg to fifteen mg, five, seven point five, ten, twelve point five, fifteen pen లాగా వస్తాయి. ఈ పెన్నులో ఫోర్ డోసెస్ ఉంటాయి. ఫస్ట్ వీక్కి, నెలలో ఫోర్ వీక్సే కదా. సో ఒక పెన్ను కొంటే నెలకి సరిపోతుంది. ఆ నెల అంటే ఎట్లా, వారానికి ఒకటి, అట్లా నాలుగు డోసులు. సో ఆ డోస్ సరిపోతుంది.
ఈ ఈ ఇంకా మనము రెగ్యులర్గా వాడే మందులు వేసుకోవాల్సిన పని లేదు.
అట్లా కాదమ్మా. ఇప్పుడు ఒబిసిటీకి అంటే ఇప్పుడు సి నేను లావుగున్నాను, నాకు డయాబెటీస్ ఉంది అంటే మీకు టిర్జిపిటైడ్కి మీరు ఫిట్, టిర్జిపిటైడ్ ఇవన్నీ చెక్ చేసుకుని, బాడీ ప్రొఫైల్ చెక్ చేసుకుని, థైరాయిడ్ స్కాన్ చేసుకుని మీరంతా ఫిట్ ఉంటేనే మొదలు పెడతాం. ఇన్సులిన్ క్వా ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది కాబట్టి మీ షుగర్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. చాలా మంది అమ్మ ఆల్మోస్ట్ హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ వాడేవాళ్ళు డయాబెటీస్కి, లావు ఉండేవాళ్ళు, డయాబెటీస్ విత్ ఒబిసిటీ ఉండే వాళ్ళకి ఇప్పుడు టిర్జిపిటైడ్ మొదలు పెడితే ఆల్మోస్ట్ హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ అవసరం పడటం లేదు.
ప్లస్ వెయిట్ తగ్గిపోతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్, వెయిట్ వల్లే కదా ఇన్సులిన్ రెసిస్ట్ అయ్యేది, వెయిట్ పోతుంది.
అవును డాక్టర్.
సో మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుంది, మందు వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగిపోతుంది. సో ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది.
నార్మల్గా ఇంకా టాబ్లెట్స్ కూడా వాడాల్సిన పని లేదు.
టాబ్లెట్స్ అంటే ఈ మాంజారో పెట్టామని టాబ్లెట్స్ ఆపేయమమ్మా. ఈచ్ పర్సన్, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్కలాగా బిహేవియర్ ఉంటుంది కాబట్టి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డయాబెటిక్ హ్యాబిట్స్ ఉంటాయి కాబట్టి, ఒక్కొక్కరి మీద ఇన్సులిన్ నా మీద మీ మీద బాగా పనిచేయచ్చు, వాళ్ళ మీద పని చేయకపోవచ్చు. సో చెక్ చేసుకుంటూ every fifteen days, every month sugars check చేసుకుంటూ, వెయిట్ చెక్ చేసుకుంటూ మనం డోస్ అడ్జస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
దీంతో పాటు లైఫ్ స్టైల్ ఇష్యూస్ చాలా ఇంపార్టెంట్ అండి. మందులు వాడుతున్నా కదా నేను ఇష్టం వచ్చినట్టు తింటా అంటే అగైన్ మీకు ఇది ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. లైఫ్ లాంగ్ మందు వాడలేము.
ఇప్పుడు వెయిట్ చేసేది అదే, తినొచ్చా?
ఇప్పుడు ఫస్ట్ అమ్మ మందు మిమ్మల్ని తిననీయదు నంబర్ వన్.
ఉమ్.
కానీ మందు వాడే వరకే కదా అది.
ఉమ్.
ఆ ఫుల్నెస్ వల్ల కొన్ని రోజులు మీకు ఆకలి పోతాము, అట్లా సెన్సిటివిటీ తగ్గుతాము, ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరగడం వల్ల మీకు ఆకలి పోయి మీరు తినలేరు. మందు ఎఫెక్ట్ అది.
ఉమ్.
సో మందు వాడుతున్నా కదా నేను బియర్ తాగేస్తాను, నేను చాక్లెట్లు తినేస్తాను, ఎక్సర్సైజ్ చెయ్యను అంటే లాభం మీకు లేదమ్మా.
ఆ.
మీరు త్రీ మంత్స్ వాడుతున్నారా, ఫోర్ మంత్స్ వాడుతున్నారా, అది డాక్టర్ గారు మీరు డిసైడ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ ఫోర్ మంత్స్ తర్వాత మందు లైఫ్ లాంగ్ వాడలేము కదా.
ఓ, ఇది ఒక సర్టెన్ పీరియడ్ వరకు వాడి ఆపేయొచ్చు.
మందు కొన్ని three months, two months, four months వాడి ఆపేయచ్చు.
ఉమ్.
ఆ ఫోర్ మంత్స్లో మీ లైఫ్ స్టైల్ని మీరు మార్చుకోవాలి.
ఉమ్.
మార్చుకోను నేను నాకు నాకు నచ్చినట్టే ఉంటాను అంటే ఈ మందు ఆ త్రీ మంత్స్ మీరు డబ్బులు వేస్ట్ చేసినట్టే. సో మీరు త్రీ మంత్స్ ఈ మందు వాడుతూ మీరు ఆ త్రీ మంత్స్ ఆ ఫోర్ మంత్స్ మీ లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి.
ఉమ్. ఉమ్.
డైలీ ఎక్సర్సైజ్, ఫిజికల్ జిమ్కి వెళ్ళడము, వాకింగ్ చేయడము, వెజిటేబుల్స్ ఎక్కువ తింటాం, ప్రోటీన్ ఎక్కువ తింటాం, రైస్ అన్నీ తగ్గించుకోవడం అన్నీ మీరు చేసుకోవాలి. సో that ఇది మీరు లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
సేమ్ ఇది వాడు నేను షుగర్ షుగరే టచ్ చేయకూడదా అంటే అట్లా కాదండి.
ఉమ్.
సి there are occasions తినండి. If you are diabetic half mango తినండి, ఐదు మ్యాంగోలు తినే అవసరం ఏముంది?
um.
బిర్యానీ వారానికి ఒకరోజు తినండి. ప్రతిరోజు పెళ్లిలో నేను తింటాను, డయాబెటీస్ని పెంచుకుంటాను అంటే ఇంకా మీ బాధ మీకు మీరు పడతారు.
ఉమ్.
సి డయాబెటీస్ వెయిట్ అన్నీ ఏంటమ్మా, తినేది జాగ్రత్త పడదాం, తినింది ఎక్సర్సైజ్ ద్వారా ఎనర్జీని ఫినిష్ చేసుకోవడం.
ఉమ్.
థర్డే మందు.
ఉమ్.
మీరు థర్డ్ మందు వాడుతున్నా కదా నా ఇష్టం వచ్చినట్టు తింటాను, ఎక్సర్సైజ్ చేయను అంటే నాలుగోది మొదలవుతుంది.
ఉమ్.
ఈ మందు పెరిగి సైడ్ ఎఫెక్ట్లు పెరుగుతాయి.
డాక్టర్, ఇప్పుడు ఒక త్రీ మంత్స్ పాటు అంటే వాళ్ళకి ఇచ్చాము అంటే పూర్తిగా తగ్గిపోతుందా షుగర్ అనేది?
సి షుగర్ అనేది ఇండివిజువల్ పర్సన్ టు పర్సన్ అమ్మా, patient to patient, dose based also.
ఉమ్. um.
ఇప్పుడు there are people, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అమ్మా, చాలా మంది వెయిట్ ఇమీడియట్గా తగ్గకపోవచ్చు, Because వాళ్ళు తినేది అడ్జస్ట్ చేసుకున్నారు.
ఆ. ఉమ్.
Muscle mass is more heavier than fat fat mass.
హ్మ్.
So అప్పుడప్పుడు మీ వెయిట్ తగ్గకపోవచ్చు, కానీ మీ బాడీలో ఫ్యాట్ తగ్గిపోయి మసిల్ పెరుగుతుంది,
హ్మ్.
which is good, because muscle ఉంటేనే longevity, aging process improves, life span increases, quality of life increases with muscle.
హ్మ్. హ్మ్.
That is why with all this మన మీరు ఎక్సర్సైజ్ అన్నీ చెయ్యాలి.
హ్మ్.
సో మీరు ఇనీషియలీ ఏంటంటే మాంజారో వాడుతూ సడన్గా వెయిట్ తగ్గరు, కానీ బాడీ కాంపోజిషన్ మారుతుంది.
హ్మ్.
That is very important. ఆ కాంపోజిషన్ మారి అడ్జస్ట్ అయిన తర్వాత you will start seeing good amount of weight loss.
హ్మ్.
I have patients of lost thirty thirty eight kilos అమ్మా.
హ్మ్.
So and for them life style changes, sugar మందులు తగ్గిపోతాయి, ఇన్సులిన్ అవసరం పడుతుంది తగ్గిపోతుంది, బీపీ మందులు అవసరం లేదు, లెగ్గలేని పర్సన్ లెగిసేసి వాకింగ్ అంతా చేయడము ఫుల్ ఫుల్ ఫ్యామిలీకి it makes a big difference.
Yes.
అట్లానే అనుకుని డాక్టర్ గారు నేను నెలలో నా పెళ్ళుందండి తగ్గాలండి, ఈ మందు మీకు కాదు.
ఆ! అంటే కొన్ని సెలబ్రిటీస్ చూస్తాము. మొన్న ఒకలాగా కనిపిస్తారు. ఇప్పుడైతే అసలు ఫుల్‌గా మొత్తం తగ్గిపోయి పేషెంట్ లాగా అట్లా కనిపిస్తూ ఉంటారు.
Yes, this is clear cut.
ఈ
వాళ్ళు వాడుతున్నారా లేదా అనేది వాళ్ళు చెప్పే అవసరం లేదమ్మా.
హ్మ్.
మీరు అందరు smart people, people are smart, చూసి చెప్పేయచ్చండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ this is not for medicine only for you to lose weight. ఏదో నాకు పది రోజుల్లో రెండు కేజీలు తగ్గిపోవాలి, నాకు ఫోటోషూట్ ఉంది, నాకు పెళ్లి చూపులు ఉన్నాయి, ఈ మంది దానికి కాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కాదు. It is purely for diabetes with obesity or now with new indications ఉట్టి వెయిట్కి కూడా.
హ్మ్.
దానికి you have to have certain things అమ్మా.
హ్మ్.
నేను ఫిట్గా ఉన్నాను, రెండు కిలోలు తగ్గాలి, మందు దానికి కాదు.
హ్మ్. హ్మ్.
ఎన్
ఇక్కడ తగ్గాలి, ఇక్కడ తగ్గాలి దానికి కాదు.
అట్లా కాదమ్మా. వేర్ ఈచ్ పర్సన్ ఎక్కడి నుంచి తగ్గుతుందో ఆ మందు చెప్పలేదు, నేను చెప్పలేను.
యెస్.
జనరలీ మెన్లో పొట్ట ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఫ్యాట్ టిష్యూ అక్కడ ఎక్కువ ఉంది కాబట్టి ఆ స్టోర్ స్లోగా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
విమెన్లో buttocks and thighs. So these are the areas. So exercise is important.
హ్మ్.
So because life long మీరు చేయగలిగింది మీ డయట్, మీ ఎక్సర్సైజ్, అది ముఖ్యం.
యెస్. యెస్. చక్కగా చెప్పారు డాక్టర్. డాక్టర్ గారు ఇంకా అంటే నేను అడగాలనుకుంటున్నాను ఏంటంటే, ఒక సిక్స్ మంత్స్ పాటు వాడారు. లేదా వన్ ఇయర్ పాటు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు, వాడారు. షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుంటున్నారు. ఇంక పెరగట్లేదంటే మొత్తానికి అసలు ఏ మందులు వాడాల్సిన పని ఉందా?
అంతే కదమ్మా. సి ఇప్పుడు మీ అంటే మందుని కూడా మనం స్లోగా పెంచుతాం. Starting two point five five నుంచి మొదలుపెట్టి seven point five ten ten వరకు సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫిఫ్టీన్ నాకు hardly very few patients, not even five percent పేషెంట్స్కి టెన్ పైన వాడే అవసరం పడలేదు.
హ్మ్.
But that is available.
హ్మ్. హ్మ్.
So వీళ్ళేంటంటే ఇప్పుడు ఇండియాలో వచ్చింది జూలై ఆర్ ఆగస్ట్లో, ఇది about six months of medicine we're using అమ్మా, five six months.
ఆ! ఫోర్ months. హ్మ్. హ్మ్.
It has good results.
హ్మ్.
Now tomorrow ఏమవుతుందో అనేది మీ లైఫ్ స్టైల్ ప్రకారం.
మళ్ళీ పెరుగుతుందా అంటే తింటే పెరగొచ్చు.
పెరగచ్చు. మీరు ఎక్సర్సైజ్ చేయను, I go back to my eating chocolates, I eat rice for breakfast, lunch, dinner, biryani, ఐదు మ్యాంగోలు తింటాను అంటే ఇంకా the person who's going to have అంతే.
హ్మ్. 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 ఇక్కడ వరకు డాక్టర్ పని.
లైఫ్ స్టైల్ అనేది ముఖ్యం, because you cannot be on medicine కదమ్మా.
నెక్స్ట్ ఏంటి? హ్మ్. హ్మ్.
ఇప్పుడు షు- ఇప్పుడు మీకు తెలుసు, షుగర్ మందులు వాడుతున్నా కాబట్టి పర్వాలేదులే, ఇంకొక టాబ్లెట్ వేసేసుకుని తినేస్తాను అని అన్- ఎంతమంది ఉన్నారు.
అవును. అవును డాక్టర్ గారు.
ఏముందిలేండి, ఆల్కహాల్ తీసేసుకున్నా కదా, ఒక హాఫ్ టాబ్లెట్ బీపీ ఎక్కువ వేసే, అదే తప్పండి.
హ్మ్.
ఫస్ట్ మీరు అది తాగకుండా తాగకుండా ఉండాలి
ఎస్.
are తినకుండా ఉండాలి. తినింది ఎక్సర్సైజ్ ద్వారా ఎనర్జీని స్పెండ్ చేసేయాలి.
హ్మ్.
మూడోదే మందు.
హ్మ్.
వీళ్ళు ఫస్ట్ రెండు చెయ్యరు అంటే మూడోది పెరుగుతూ ఉంటుంది, నాలుగో సైడ్ ఎఫెక్ట్స్ మీకు మొదలు.
ఎవరైనా వెయిట్ తక్కువ ఉన్నారు, ఓన్లీ డయాబెటీస్ తగ్గాలంటే కూడా ఇస్తారా?
జనరలీ నో అమ్మా.
హ్మ్.
It because it preferably no.
హ్మ్.
Yes,
ఎందుకో డాక్టర్ గారు, షుగర్ మందులు వాడేటప్పుడు కొంతమంది డ్రాస్టిక్గా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు.
కరెక్ట్ అమ్మా. Because insulin sensitivity improve అయిపోయేటప్పటికి ఫ్యాట్ స్టోరేజ్ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు షుగర్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, మీ బాడీలో బ్లడ్ షుగర్ పెరుగుతుంది.
హ్మ్.
ఆ షుగర్ని తగ్గించడానికి ఇన్సులిన్ వచ్చి బ్లడ్ నుంచి తీసి సెల్లోకి, టిష్యూలోకి తోస్తుంది, లివర్లోకి తోస్తుంది.
హ్మ్.
లివర్ తీసుకుంటుంది, తీసుకుంటుంది, తీసుకుంటే ఒక తర్వాత అది నిండిపోయి ఇంకా చాలు అంటది.
హ్మ్.
అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ మొదలైంది.
హ్మ్.
సో మీరు తిన్నది ఇంకా స్టోరేజ్ అవ్వదు, బ్లడ్లోనే పెరుగుతుంది.
హ్మ్.
సో మీరు మందులు తీసుకుంటున్నారు, ఇన్సులిన్ తీసుకుంటుంటే ఆ రెసిస్టెన్స్ తగ్గిపోయి వెయిట్ తగ్గిపోతారు.
హ్మ్. ఓకే. అది మంచిదేనా? ఓకే.
మంచిదే కదమ్మా.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, అయితే మనం చెప్ చె- చెప్పొచ్చు ఇంకా షుగర్కి మందు వచ్చేసింది, షుగర్ వ్యాధికి మందు వచ్చేసింది అని.
ఆ, ఇది లైఫ్ లాంగ్ మందా కాదా అనేది, ఇప్పుడు ఇన్సులిన్ అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
Sugar tablets thirty forty years నుంచి వాడుతున్నాం.
హ్మ్.
This is a new medicine కదా.
హ్మ్.
It is not correct for us to say that ఇది వాడితే ఇంకా డయాబెటీస్ రాదు అని చెప్పడానికి లేదు.
హ్మ్.
బట్ ఇది వాడితే sugar control బాగుతుంది, వెయిట్ కంట్రోల్ బాగవుతుంది, అది కరెక్ట్.
హ్మ్. ఓకే.
కానీ ఇది వాడుతున్న ఫైవ్ సిక్స్ మంత్స్లో మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ బాగా ఇంప్రూవ్ చేసుకుని ఈ మందు ఆపిన తర్వాత లైఫ్ స్టైల్ కంట్రోల్ తోటే బాగుండాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏజ్ పెద్ద పెద్దగా ఉన్న వాళ్ళకి కూడా ఇది ఇవ్వచ్చా?
ఏజ్ లిమిట్ ఏం లేదండి.
హ్మ్.
వి ప్రిఫరబ్లీ చిన్న పిల్లల్లో జనరలీ వాడము, because it is lifestyle.
హ్మ్. హ్మ్.
But high sugars with weight ఎక్కువ ఉన్న వాళ్ళకి జనరలీ, ఉట్టి వెయిట్కి కూడా వాడచ్చండి.
హ్మ్.
But generally it is for diabetes with obesity.
Doctor గారు, ఇంకా ఎవరికైనా షుగర్ ఇంకా రాలేదు, ఈ జాగ్రత్తలు తీసుకోండి మీరు, మీకు షుగర్ రాకుండా ఉంటుందంటే ఏముంటాయి?
Sugar is simple అండి. ఇప్పుడు మీ ఫ్యామిలీ నుంచి జెనెటిక్గా వస్తుంది అంటే అది ఎవరైనా ఏం చేయలేం.
హ్మ్.
బట్ మీ మీ ఫ్యామిలీ హిస్టరీ లేదు అంటే మీరు మీరు రైస్ తగ్గించుకోవడం, వెజిటేబుల్స్ తీసుకుని ఫుడ్ పొట్టలో ఫుల్ నింపుకోవడం, ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, ఈ outside unnecessary Swiggy, Zomato, oily fried foods తగ్గించుకోవడం.
హ్మ్. హ్మ్.
Alcohol intake is not bad అమ్మా, excess alcohol intake is bad.
హ్మ్.
Diabetes will not kill you అమ్మా, uncontrolled diabetes will kill you. So sleeping well, reduce stress, exercise, these are the main things in lifestyle. If you are able to manage these ప్రాపర్గా, మీ షుగర్ కంట్రోల్లోనే ఉంటుంది.
హ్మ్.
కంట్రోల్లో ఉన్న షుగర్ తోటి మీకు డయాబెటీస్ రాదు, అన్కంట్రోల్డ్ షుగర్స్ తోటి డయాబెటీస్.
యాహ్! హ్మ్. షుగర్ షుగర్ లెవెల్స్ ఎంత ఎక్కువ ఉంటే కళ్ళ మీద, అన్ని ఆర్గన్స్ మీద ప్రభావం చూపిస్తుంది?
అంటే బేసిక్లీ ఏమో లైక్ అనుకుంది, షుగర్ నార్మల్గా హండ్రెడ్ లోపల ఉండాలి.
హ్మ్.
వన్ ట్వంటీ సిక్స్ లేదా వన్ ట్వంటీ సిక్స్ పైన డయాబెటీస్.
హ్మ్.
అది రక ఒక రోజు ఉందా రెండు రోజులు ఉందా తోటి మీకు I, liver, kidney, heart, నరాలు ఎఫెక్ట్ అవ్వవు.
హ్మ్.
అది కాన్స్టెంట్గా ఎక్కువ ఉండేటప్పటికి మీ త్రీ మంత్స్ షుగర్ పెరిగిపోతుంది.
హ్మ్.
త్రీ మంత్స్ షుగర్ సిక్స్ లోపల నార్మల్, సిక్స్ పాయింట్ ఫైవ్ లేదా పైన diabetes. Six point five, seven, eight, nine, ten పెరుగుతూ ఉంటుంది. జనరలీ మనము నైన్ పైన ఉంటే ఇన్సులిన్ మొదలు పెట్టుకుంటాం. ఎందుకు అంటే మీ eye, heart, kidney, liver effect అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో షుగర్ ఈ ఒక రోజు అన్కంట్రోల్డ్ ఉంది తోటి ఏం అవ్వదండి,
హ్మ్.
లైఫ్ మీద ప్రాబ్లం ఒక రోజుతో రాదు, అది స్టడీగా పెరిగేటప్పటికే వస్తుంది.
హ్మ్. ఆ, అప్పుడు మనం త్రీ మంత్స్ యావరేజ్ చూస్తామా?
త్రీ మంత్స్ షుగర్ ఇప్పుడు జనరలీ ఫస్ట్ టైం మీ ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారనుకోండి అమ్మా, fasting sugar one twenty six పైన ఉంటే ఎప్పటి నుంచి ఉందో త్రీ మంత్స్ చూస్తాం.
హ్మ్.
దాంతోపాటు కిడ్నీ ఒంటేలు చూస్తాం, ఎందుకంటే కిడ్నీ నంబర్ పెరుగుతుంది.
హ్మ్.
ఈసీజీ ఎక్కువ గుండె చేస్తాం, బ్లడ్ ఫ్లో ఏమైనా తక్కువ అయిందా. ఒంటేల్లో ప్రోటీన్ షుగర్ చూస్తాం, ఎందుకంటే కిడ్నీ నంబర్తో పాటు కిడ్నీ నంబర్ బాగున్నా షుగర్ వల్ల కిడ్నీ ఫిల్టర్ పనిచేయట్లేదు, ప్రోటీన్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి, ప్రోటీన్ అట్లా అవుతుందా, కొలెస్ట్రాల్, బీపీ, ఇవి ముఖ్యం.
హ్మ్.
సో దీంతో పాటు once in a year at least E C G, echo, me kidney number every six months, creatinine, urine ప్రతి నెల, షుగర్ ప్రతి నెల, దాంతోపాటు ఐ అంతా ఎవ్రీ వన్ ఇయర్ చెక్ చేయాలి.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఫైనల్గా ఇప్పటికి కూడా ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, మీలాంటి పెద్ద పెద్ద డాక్టర్లు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, ఎవ్రీథింగ్ ఏదైనా మనకి వైద్యంతో సాధ్యమే అన్నా కానీ ఎక్కడో ఒక డయాబెటిక్ అమ్మాయికి ఆ, పెళ్లి కాలేదు పెళ్ళి అని అన్నప్పుడు మనం రీసెంట్గా ఒక ఇష్యూ కూడా చూసాం బెంగళూరులో. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయలేరా? ఫ్యామిలీ లైఫ్ సరిగా ఉండదా? ఇవన్నీ ఎందుకు మ్యాటర్ అవుతాయి?
నథింగ్ అమ్మా.
ఉమ్,
ఇప్పుడు డయాబెటీస్ తోటి ఏ ప్రాబ్లం రాదండి.
ఉమ్,
అన్కంట్రోల్ డయాబెటీస్ తోటే వస్తుంది.
ఉమ్,
కంట్రోల్ డయాబెటిక్స్కి కిడ్నీ ప్రాబ్లం ఉండదు, కొలెస్ట్రాల్స్ బాగుంటాయి, ఈసీజీ ఎక్కువ బాగుంటుంది, షుగర్ బాగుంది కాబట్టి అథిరోస్క్లీరోసిస్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రాదు, హార్ట్ ఫ్లోలో ప్రాబ్లం ఉండదు, నరాల మీద ఎఫెక్ట్ ఉండదు, ఐ మీద ఎఫెక్ట్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
అన్కంట్రోల్ డయాబెటీస్ వాళ్ళకి కిడ్నీ ఫెయిలియర్ ఉంటుంది, కొలెస్ట్రాల్స్ హై ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కింద బ్లడ్ ఫ్లో కాళ్ళలో ప్రాబ్లమ్స్ వస్తాయి, నరాలు ఎఫెక్ట్ అవుతాయి, కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి.
ఉమ్, ఉమ్.
సో షుగర్ ఉందా అంటే అన్కంట్రోల్డ్ ఉందా, అన్కంట్రోల్డ్ ఉందా, అన్కంట్రోల్డ్ తోటే ప్రాబ్లమ్స్ అమ్మా. కంట్రోల్డ్తో ఏ ప్రాబ్లం రాదు. Uncontrolled diabetes only will kill you, diabetes per se will not kill you.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు. షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. సో మన క్రేవింగ్స్ని ఖచ్చితంగా తగ్గించుకోవాల్సిందే. షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో క్రేవింగ్స్ ఖచ్చితంగా తగ్గించుకోవాలి. మౌంజారో ఒక మంచి మందే అది. సో డాక్టర్ని సంప్రదించి మాత్రమే దాన్ని వాడాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా మెడికల్ షాప్స్లో కూడా ఇస్తున్నారు డాక్టర్ గారు, వెయిట్ లాస్ సెంటర్స్ చదువుకొని వాళ్ళు కూడా ఇస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు in government has to decide కదమ్మా. ఇప్పుడు see if you say Ayurveda doctors కూడా మెడిసిన్ ప్రాక్టీస్ చెయ్యొచ్చు అంటే ఇప్పుడు
సర్జరీస్ కూడా చేయొచ్చు అంటగా?
చెయ్యొచ్చు అని ఏదో చెప్తున్నారు.
ఉమ్,
అది ఎంత అలౌ చేస్తారు అనేది తెలియదు కానీ that's not the way కదమ్మా.
ఉమ్, ఉమ్,
It that should not be the way.
ఉమ్.
అంటే see there is a science, there is a proper medical curriculum, five and half years of M B B S, three years of M D, then three years of super speciality.
ఏదైనా ఒక మెడ్
That education మీరు నేర్చుకునేది is not equivalent to one compounder or an R M P.
Yes.
Patients also should be smart enough. చదువుకున్న వాళ్ళు కాంపౌండరా ఎండియా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. చదువుకున్న దగ్గరికి వెళ్ళి మీరు అడ్వైస్ తీసుకుంటారా, కాంపౌండర్ దగ్గరికి వెళ్ళి మీరు అడ్వైస్ తీసుకుంటారా, ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి అడ్వైస్ తీసుకున్నారా అనేది అది మీ చాయిస్.
ఎస్.
గవర్నమెంట్ అలౌ చేస్తుంది ఎందుకు అంటే ప్రతి చోట డాక్టర్ అవైలబుల్ లేరు. కానీ మీరు చదువుకున్న వాళ్ళు మీకు ఆప్షన్ ఉంది, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి. నేను వెళ్ళి నేను రోడ్ సైడ్ మీద టీ తాగుతానా, హోటల్లో టీ తాగుతానా అనేది మీ చాయిస్. అది they have to decide.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఈ ఇంజెక్షన్స్, మెడిసిన్స్ ఏదైనా కానీ మన కోసం తయారు చేసినప్పుడు మంచిగా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసి దాన్ని వాడితే ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. ఎవరి మెటబాలిజం ఎలా ఉంది, ఎవరి లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎట్లా ఇ- ఇవ్వాలి వాళ్ళకి, ఎంత డోసేజ్ ఆఫ్ మెడిసిన్ వాళ్ళకి అవసరం అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక డాక్టర్కి మాత్రమే తెలుసు. కాబట్టి అందరూ ఈ రూల్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలని కోరుకుందాం. డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.